ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిరసిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి ప్రజా ఉద్యమం మహోద్యమంలాగా మారి ఉవ్వెత్తున ఎగిసిపడింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్రంలో చేపట్టినటువంటి ప్రతి గ్రామం నుంచి రచ్చబండ కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి భారీ స్పందన లభించింది. మారుమూల గిరిజన తండాల నుంచి జిల్లా కేంద్రాల వరకు సర్వత్రా కోటి సంతకాల సేకరణకు ప్రజా మద్దతు వెలువెత్తింది. అన్ని వర్గాల ప్రజలు ఇందులో పాల్గొని తమ అభీష్టాన్ని సంతకాల రూపంలో చంద్రబాబు సర్కారుకి చాటి చెప్పారు. వైఎస్ జగన్ కృషితో సాకారమైనటువంటి ప్రభుత్వ వైద్య కళాశాలలను పప్పు బెల్లాల మాదిరిగా చంద్రబాబు ప్రైవేటు వ్యక్తులు కట్టబెట్టడంపై కోట్ల గొంతులు బీకరించేటట్లు చేశాయి. పేదలకు చేరువలో ఉచితంగా సూపర్ స్పెషాలిటీ వైద్యము, మన విద్యార్థులకు ఎంబీబీఎస్ కలలను చిదిమేశారని ర్యాలీల్లో కదం తొక్కాయి. ప్రభుత్వ భూమి, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ ఆసుపత్రులు ప్రయోజనం పొందేది మాత్రము ప్రైవేటు వ్యక్తుల అంటూ చంద్రబాబు సర్కారు దుర్మార్గ విధానాలను ఊరు ఊరులా వాడ వాడలా ప్రజలు నిలదీశారు. కోటి సంతకాల సేకరణలో శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు అన్ని వర్గాల ప్రజలు స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున పాల్గొని తమ అభిప్రాయాలని ముక్కుసూటిగా వెల్లడించారు సంతకాల రూపంలో. విద్యా సంస్థల వద్ద నిర్వహించినటువంటి కార్యక్రమంలో సంతకాలు చేసేందుకు విద్యార్థిని విద్యార్థులు పెద్ద ఎత్తున పోటీ పడ్డారు. జిల్లా కేంద్రాల నుంచి భారీ ర్యాలీల నడుమున వాహనాల్లో సోమవారం తాడేపల్లిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయానికి డీసీఎం వ్యాన్ల ద్వారా, లారీల ద్వారా సంతకాల యొక్క ప్రతులని అన్ని జిల్లా కేంద్రాల నుంచి కేంద్ర కార్యాలయానికి తరలించారు. పార్టీ కేంద్ర కార్యాలయానికి చేరినటువంటి ఆ కోటి ప్రతులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల పద్దెనిమిదవ తారీఖున గవర్నర్ గారిని కలిసి నివేదించి ప్రజాస్పందనని వివరించనున్నారు. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత రాష్ట్రంలో పదకొండు మెడికల్ కాలేజీలు మాత్రమే ఉంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలతో ఒకేసారి ప్రభుత్వ ఆధ్వర్యంలో పదిహేడు మెడికల్ కళాశాలలను శ్రీకారం చుట్టారని ఈ విధంగా ప్రజలందరూ కూడా గుర్తు చేసుకున్నారు. గత ప్రభుత్వంలోనే అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ఏడు కాలేజీలు సిద్ధం కాగా ఐదు కళాశాలల తరగతులు కూడా మొదలయ్యాయి. పులివెందుల కాలేజీకైతే ఎన్ఎంసీ సీట్లను కేటాయించిన చంద్రబాబు ప్రభుత్వం తనకు వద్దు అంటూ అడ్డుకోవడం అనేటువంటిది దారుణమని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వైద్య కళాశాలల ప్రైవేటీకరణను వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రారంభించినటువంటి కోటి సంతకాల ఉద్యమము అత్యంత విజయవంతమైందని, చారిత్రాత్మకంగా నిలిచిందని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లా కేంద్రాల్లో సోమవారం నిర్వహించినటువంటి భారీ ర్యాలీలు, అందులో ప్రజల సంతకాల ప్రదర్శన, ఇవన్నీ చంద్రబాబు నేతృత్వంలోని టీడీపీ కూటమి ప్రభుత్వ పాలనను, ఆ యొక్క విధానాలను ప్రజలు ఎంత తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారో స్పష్టంగా తెలియజేస్తుంది. ఈ ఉద్యమానికి అండగా నిలిచినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైనటువంటి